Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన కోట్ల టీం. ఈ రోజు గూడూరు నగర పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు కర్నూలు పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా గూడూరు బస్టాండ్ ఆవరణలో బాణసంచ కాల్చి, కేక్ కట్ చేసి కార్యకర్తలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చరణ్ కుమార్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఉన్నత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రాత్రి పగలు అనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కొరకు నిరంతరం కృషి చేస్తున్న నారా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు ప్రజలు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఒక పండుగలాగా వీధి వీధిన, గ్రామ గ్రామాల్లో జరుపుకుంటున్నారు. ఇలాంటి గొప్ప నాయకుడి నాయకత్వంలో ఒక కార్యకర్తగా పనిచేస్తున్నందుకు ఎంతో గౌరవంగా ఉందని తెలిపారు. మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశానికి ఒక తలమానికంగా ఒక తెలుగుదేశం పార్టీకే ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చెట్టు కింద నారాయణ, రేవులు గోవిందు, మాజీ వాల్మీకి సంఘ ఉపాధ్యక్షులు సంఘాల మధు, why Nagaraju, VB Kishore Varma, pickle Shekhar, చేపల వెంకటేశ్వర్లు, టి వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, కట్టెల సుంకన్న, మాతన్న, ఎంజీబీ యూత్ సభ్యులు నరసింహ, సురేంద్ర తదితర కోట్ల టీం సభ్యులు పాల్గొన్నారు.
పైకి పోతాయి అవి. దా, ఇట రాండి, ఇట వెడల్పు. పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. దా, కొద్దిగా ఇటు వెనక్కి రాండి.
ఓకేనా?
ఆడ వీడియో ఉంది, పెద్ద మాటలు మాట్లాడు. వాళ్ళకే పెట్టు, ఆడ నారాయణ పెట్టు.
ఏముందా, తక్కువ ఉందా?
సర్లే. దా. ఉండు, ఉండు. ఎంత కొడతావా?
ఉండు, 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 అది ఉండు, ఉండు. అన్నా, అన్నా, అన్నా. ఆడ వీడియో ఉంది, వీడియో ఉంది. దా. రా, రా, కిషోర్ ఇటు. దా. ఇటు రా. తీసుకో. దా. ఆడ చూద్దండి, కొద్దిగా వీడియో ఉంది. దాచినా ఇట్లే నిలబడండి, ఇట్లే వెనక్కి. ఇటరా. నీది పెడతలే. నరసింహ, తీసుకో. రే, రాండి రే. సర్లే అన్న, కొద్దిగా. నేను తర్వాత ఉండు. సర్లే, జరుగు. పట్టుకో. పా. పా. అందరు ఇట రాండి కొద్దిగా. ఇట్లా పెడతారా? ఉండు, ఉండు, ఊకండి అన్న, మీరు ఊకండి. దగ్గర రండి. పట్టుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వీధి వీధిన, వాడ వాడల, ప్రతి గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మరి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త అయితేనేమి, ప్రతి పౌరుడైతేమి, ప్రతి మహిళ అయితేమి ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ 10 ఏళ్ళు అధికారంలోకి ఉండేలాగా మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. మరి రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలుగా అండగా ఉండి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక నంబర్ 1 స్థానంగా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం చేస్తుంది. మరి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా ఉన్నందుకు మేము ఎంతో గర్వించదగ్గ విషయం చేస్తున్నాము. మరి ఈరోజు మా నాయకుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకల్లో మళ్ళీ పాల్గొన్న ప్రతి కార్యకర్తలకు, నాయకులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై లోకేష్, జై చంద్రబాబు, జై కోట్ల.
జై.